వెల్కమ్ టు ఈ రోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శ్యామలపేట పోలీస్ స్టేషన్లో ఉన్నాము శ్యామర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా గంజాయి ఈ రోజు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ గంజాయిని ఎవరు సరఫరా చేస్తున్నారు ఏ విధంగా స్వాధీనం చేసుకున్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసు ఈరోజు ఎస్ఓటి బాలనగర్ టీము మరియు శ్యామరపేట పోలీస్ ఇద్దరు కూడా జాయింట్గా ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద మన శ్యామరపేట ఓఆర్ఆర్ టోల్ గేట్ దగ్గర ఒక బోలిరో వెహికల్ ముగ్గురు వ్యక్తులు డ్రైగాంజాని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో మన వాళ్ళు ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది అందులో రెండు వందల డెబ్బై మూడు కేజీల డ్రై గాంజాని సీజ్ చేయడం జరిగింది ఇందులో మొత్తం ఐదుగురు వ్యక్తులు ఇన్వాల్వ్ అవుతారు ఐదుగురులో ముగ్గురు మనం డైరెక్ట్గా పట్టుకోవడం జరుగుతుంది మిగతా ఇద్దరు వ్యక్తులు పరారీలో ఉన్నారు దాని మీద మనం ఇక్కడ శ్యామరిపేట పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఎన్డిపిఎస్ యాక్ట్ కింద వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది నేరస్తులు వివరాలు చూస్తే మనకి ఫస్ట్ వ్యక్తి ప్రదీప్ కుమార్ ఇతను పంజాబ్ స్టేటు అయితే మనకి బోయినపల్లి ఏరియాలో ఉంటున్నాడు ఇతను సెకండ్ వ్యక్తి సన్నీ ఇతని హర్యానా స్టేటు ఇతని మీద గతంలో కూడా హర్యానాలో సేమ్ పోలీస్ మీద అటాక్ చేసిన కేసు పట్టుకోవడానికి ప్రయత్నం చేసినాడు పోలీస్ మీద అటాక్ చేస్తే త్రీ నాట్ సెవెన్ ఆర్మ్స్ యాక్ట్ కూడా కేసు అక్కడ హర్యానాలో అయింది ప్రస్తుతం ఇతను కూడా మనకి బోయినపల్లిలో ఉంటున్నాడు ముగ్గు మూడో వ్యక్తి మనీష్ కుమార్ ఇతను కూడా హర్యానా స్టేటు ప్రస్తుతం బోయినపల్లిలో ఉంటున్నాడు వీళ్ళు ముగ్గురు కూడా ప్యాకర్స్ అండ్ మూవర్స్ అనే దాంట్లో పనిచేస్తున్నారు వీరికి ప్రదీప్ కుమార్ ఓనరు ఆ వెహికల్ బొలెరో వెహికల్ ఓనర్ అతను ఈ సన్నీ డ్రైవర్గా మనీష్ కుమార్ హెల్పర్గా ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్లో వాళ్ళు పనిచేయడం జరుగుతుంది ఫో నాలుగో వ్యక్తి సోహెల్ ఇతను మెయిన్ కింగ్ పిన్ ఇందులో ఇతనిది కూడా హర్యానా స్టేటు ఆల్రెడీ గతంలో సెంట్రల్ నార్కోటిక్స్ బ్యూరో ఇతని మీద గాంజాతోని పట్టుకోవటము అరెస్ట్ చేయడము మన రంగారెడ్డి సెషన్స్ కోర్టులో ఇతనికి శిక్ష కూడా పడుతుంది ఆ శిక్ష మీద కూడా అపీల్ పోయి హైకోర్టులో ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నాడు బెయిల్ మీద వచ్చి కూడా మరి ఇతను ఈ యొక్క గాంజా వ్యాపారం గతంలో చేస్తూ అరెస్ట్ చేసి శిక్ష పడ్డ తర్వాత కూడా అతని యొక్క ప్రవర్తన మార్చుకోకుండా రిపీట్గా ఇది చేయడము ఈ సోహేల్కి ఈ ప్రదీప్ కుమార్కి గతం నుంచే పరిచయం ఉండటము వీరిద్దరు కూడా ఒక పథకం వేసుకొని వీరిద్దరు ఫస్ట్ ఒరిస్సాకి వెళ్ళి అక్కడ ఐదో వ్యక్తి సుభాష్ బిశ్వాస్ ఇతనితో అక్కడ మాట్లాడుకొని ఈ ఐదో వ్యక్తి ఎవరైతే ఉండో సుభాష్ బిశ్వాస్ ఇతను అక్కడ సప్లయరు గాంజా సప్లయరు ఇతనితో మాట్లాడుకొని మాట్లాడుకున్న తర్వాత ఈ సన్నిని మనీష్ కుమార్ ఎవరైతే డ్రైవర్ హెల్పర్ ఉన్నారో వారిని వెహికల్ తీసుకుని అక్కడ రమ్మని చెప్పడం వెహికల్ తీసుకుని పోయిన తర్వాత అక్కడ సుభాష్ బిశ్వాస్గా వెహికల్ చెప్తే అతను ఆ ఫారెస్ట్లో పోయి అతనికి ఉన్నటువంటి అక్కడ సంబంధాలతోటి అతను లోడ్ చేసుకొని రావటం జరిగింది అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే గతంలో కూడా మనం సిక్స్ మంత్స్ బ్యాక్ ఇక్కడే మనం చేయడం జరిగింది అప్పుడు కూడా ఎస్ఓటి వాళ్ళు శ్యామరేడ్ పోలీస్ పట్టుకోవడం జరిగింది అంటే ఏంటంటే అందులో గాంజా ఉందన్నటువంటి అనుమానం రాకుండా ఉండాలంటే వాళ్ళు కూరగాయలు పాలో అని చెప్పేసి వీళ్ళు ప్యాకర్స్ అండ్ మూవర్స్ కాబట్టి హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ షిఫ్ట్ చేస్తున్నట్టు బాక్స్లలో కాటన్ బాక్స్లల్లో ప్యాక్ చేసినట్టు చేయటము పోలీస్ చెకింగ్ ఉన్నప్పుడు ఆ డోర్ ఎడ్జ్లలో ఆ మెటీరియల్ పెట్టడము మిడిల్లో ఈ యొక్క గాంజా ప్యాకెట్స్ పెట్టడం అవి కూడా కాటన్ బాక్స్లోనే ప్యాక్ చేసి ఉంటాయి అట్లా ఎక్కడన్నా పోలీస్ చెక్ చేస్తే ఆ విధంగా వాళ్ళు దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ పథకం వేసుకోవడం జరిగింది ప్రతి దగ్గర కూడా వాళ్ళు టోల్ గేట్స్ దగ్గర నిఘా చూసుకోవటం పోలీసు ఉన్నప్పుడు కొంచెం దూరంగా ఆపుకోవటము ఆ తర్వాత బయలుదేరటము ఎక్కడ చెకింగ్ అయితే కూడా ఈ హౌస్ హోల్డ్ ఆర్టికల్స్ ఉన్నాయని చెప్పడము జరిగింది దాదాపు వాళ్ళు అక్కడి నుంచి ఒరిస్సా నుంచి మనకి ఇక్కడ రావడానికి రెండు నుంచి మూడు రోజులు పట్టింది మధ్య మధ్యలో వాళ్ళు రూట్ మార్చుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూ రావటం వల్ల అంటే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో చాలా వరకు ఈ గాంజా అమ్మటం కానీ కొనటం కానీ చాలా వరకు తగ్గింది ఒరిస్సా నుంచి మనకి ఎక్కడైతే మెయిన్ సోర్స్ ఒరిస్సాలో ఉంది కాబట్టి అక్కడి నుంచి బయట స్టేట్స్ పోతుంది మంది ట్రాన్సిట్ లాగా వాడుకోవటము ట్రాన్స్పోర్ట్ పాయింట్గా వాడటము ఇది జరుగుతున్నది అయినా కూడా మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ నిఘా గట్టిగా ఉండటము మన టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎస్ఓటీ వాళ్ళు ఇక్కడ మొత్తం దాన్ని వాళ్ళ మీద ట్రాక్ చేయడం దానివల్ల ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఈ విధంగా దాదాపు రెండు వందల మూడు కేజీల గాంజాని ఆ యొక్క ప్యాకర్స్ అండ్ మూవర్స్ బొలిరో వెహికల్ని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫోన్లు ఇవన్నీ కూడా దాదాపు సుమారు ఈ మెటీరియల్ అంతా కాస్ట్ చూస్తే ఒక కోటి ఒక లక్ష రూపాయల ఇరవై ఐదు వేలు ఉంది ఇంత పెద్ద మొత్తంలో ఈ మధ్యకాలంలో పట్టుకోవడం అనేది చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు చేయటం జరిగింది ఇందులో ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొన్న వాళ్ళు మన ఎస్ఓటి డీసీపీ శ్రీనివాస్ గారు అడిషనల్ డీసీపీ ఎస్ఓటి విశ్వప్రసాద్ గారు మా పేట్ బీరాబాద్ ఏసీపీ రాములు గారు అదేవిధంగా శ్యామిరిపేట ఇన్స్పెక్టర్ శ్రీనాథ్ ఎస్ఓటి బాలానగర్ ఇన్స్పెక్టర్ శివకుమార్ డిఐ శ్యామిరిపేట గంగాధర్ ఎంటైర్ వాళ్ళ ఎస్ఓటి టీము ఇక్కడ శ్యామిరిపేట పోలీస్ స్టేషన్ స్టాఫ్ అందరు కూడా చాలా ఎక్స్ట్రా వర్క్ చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా సిపిసార్ ద్వారా ప్రత్యేకంగా రివార్డ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది ఇట్లాంటి వాటిలలో ఎంత మనక తగ్గినప్పటికి కూడా ఇంకా మనం అక్కడక్కడ చూస్తున్నాం కాలేజీలలో ఇంకా సినీ ఇండస్ట్రీ ఏరియాస్లలో కూడా మనకు అక్కడక్కడ ఇది వినిపిస్తుంది ఇది పూర్తిగా మనం ఒకటి వేలతోటి తుడిపేయాలంటే అందరి సహకారం కావాలి ఇటు మీడియా కానీ అటు ప్రజలు కానీ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోవడము ఎక్కడైనా అనుమానం వచ్చినా సరే డైలాండెడ్ కానీ మన సైబర్బాద్ వాట్సాప్ కానీ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే తప్పకుండా పోలీసు వ్యవస్థ మొత్తం కూడా దీనికోసమే పనిచేస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని సమాచారం ఎవరిచ్చినా వాళ్ళ యొక్క దాన్ని నిగుఢంగా ఉంచామని కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ పాల్గొన్న మీ అందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను ఈరోజు శామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న రెండు వందల డెబ్బై మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ ఆపరేషన్లో శామరపేట పోలీస్ స్టేషన్ సిఐ శ్రీనాథ్ గారు డిఐ గంగాధర్తో పాటు ఎస్వటి గాలానగర్ పోలీసులు కూడా పాల్గొన్నారు ఇందులో ఐదుగురు వ్యక్తుల ప్రమేయం ఉందని డీసీపీ కోటిరెడ్డి గారు చెప్పారు ముగ్గురు హర్యానా రాష్ట్రానికి చెందినవారు ఒకరు పంజాబ్ రాష్ట్రానికి మిగతా ఒకరు ఒరిస్సా రాష్ట్రానికి చెందినవారు మిగతా ఇద్దరు పరిలో ఉండగా ముగ్గురిని అరెస్టు చేశారు ఈ గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ముఠాను కూడా పట్టుకుంటామని డీసీపీ కోటిరెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డితో ప్లీజ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ దాలిటికస్ యాప్ ఫ్రం లింక్స్ ఇన్ దిప్షన్